హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం gorintaku పెట్టుకుంటాం కదా, ఆషాఢం వస్తే చాలు ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన gorintaku పెట్టుకోవడం అయితే స్టార్ట్ అయిపోతుంది ఈ సీజన్లో వచ్చేసి. మనం gorintakuలో ఏది వేస్తే ఎక్కువ ఎర్రగా పండుతుంది అనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానన్నమాట. ముందుగా అయితే gorintaku తెంపుకున్నప్పుడు ఇందులో చిన్న చిన్న కాడలు అయితే ఉంటాయి కదా, అవన్నీ అయితే ముందుగా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఏది ఎక్కువగా వేస్తే ఎర్రగా పండుతున్నది చూడండి. ముందుగా అయితే నిమ్మకాయలు తీసుకోవాలి. మంచిగా ఎర్రగా పండిన నిమ్మకాయలు ఉంటాయి కదా, అవైతే మంచి పండినవి అయితే మంచిగా పనిచేస్తాయి అన్నమాట. ఇందులో బెస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే తమలపాకులు రెండు ఆకులు వేసుకొని అండ్ వక్కలు ఉంటాయి కదా మనకి తాంబూలంలో వక్కలు ఇస్తారు కదా అవి, అండ్ చింతపండు అన్నమాట. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే పెరుగు. వక్కలు దంచి పెట్టుకోవాలన్నమాట, అందులో వేయడానికి చాలా సులువుగా ఉంటుంది అందుకని చెప్పి ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా పండుతుంది అనమాట. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా ఆకును వేసుకొని అయితే రుబ్బుకోవాలన్నమాట. మొత్తం ఒక్కసారి వేస్తే మిక్సీ అనేది పాడవుతుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని రుబ్బుకుంటే చాలా బాగా పండుతుంది. రోలు ఉన్న వాళ్ళు కూడా రోట్లో వేసి రుబ్బుకున్నా చాలా బాగుంటుంది అనమాట. రోలు లేదు మాకు ప్రెజెంట్, అందుకనే ఓన్లీ మిక్సీ జార్లో వేసుకొని అయితే రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు ఆకు వేసుకున్నాక ఇందులో రెండు తమలపాకులు వేసుకొని ఇందులోనే కొద్దిగా మనం వక్కలు ఏం చేయాలంటే కొద్దిగా పగల కొట్టేసుకొని రెండు ముక్కలు అలా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇందులోనే కొద్దిగా పెరుగు అండ్ నిమ్మకాయలు అయితే పిండేసుకోవాలి. పిండేసుకొని పేస్ట్ అయితే పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ మొత్తం పట్టేసుకోవాలి. స్మూత్ పేస్ట్ అయ్యేదాకా పట్టుకుంటే మనకి ఆకులాకులు ఉండకుండా చాలా బాగా పండుతుందన్నమాట. నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా స్మూత్ పేస్ట్గా పట్టేసుకోండి. చూసారు కదా, నా చేతికే ఇలా తీసేటప్పటికి ఎంత ఎర్రగా పండేసిందో, చాలా బాగా పండుతుందన్నమాట. మిగతా ఆకును కూడా అలా కొద్ది కొద్దిగా అన్ని ఐటమ్స్ వేసుకుంటూ పట్టేసుకోండి, చాలా బాగా పండుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా అయితే అస్సలు మిస్ అవ్వకూడదు, చాలా బాగా పండుతుందన్నమాట. ఇప్పుడైతే మేమైతే gorintaku అయితే పెట్టేసుకుంటున్నాము. చూడండి, మామూలుగా మొత్తం పట్టేసరికి నా చెయ్యి అయితే ఇంత ఎర్రగా అయిపోయిందనమాట. ఇంకా నేనైతే gorintaku అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఆల్రెడీ gorintaku అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేను పాదాలకేమో సిరిపాదాలు ఉంటాయి కదా, అవైతే పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఎక్కువసేపు అయితే ఉంచుకోలేదనమాట. నేను వన్ అండ్ హాఫ్ అవరే ఉంచుకున్నాను, ఎందుకంటే కొంచెం పిల్లలతోటి ఇబ్బంది అవుతుంది ఎవరికైనా, అందుకని చెప్పి వన్ అండ్ హాఫ్ అవరే ఉంచుకున్నాను. అయినా సరే చూడండి ఎంత బాగా పండిందంటే. ఇదేమో శ్రీపాదాలు ఉంటాయి కదా, నేను కొన్ని మొబైల్స్లో చూసి వీడియోస్లో నేనైతే ఇలా ట్రై చేశానన్నమాట. చూడండి ఎంత బాగా పండిందో, అసలు చాలా బాగా నచ్చిందనమాట నాకైతే. మా ఇంట్లో అందరం కూడా పెట్టేసుకున్నాము. చూడండి ఎంత బాగా పండిందో. మా పాప చేతికైతే హాఫ్ అన్ అవర్ కూడా ఉంచుకోలేదు, అయినా సరే చాలా బాగా పండింది.